హాయ్ అందరికీ నమస్తే. వాతావరణం చల్లగా ఉందండి, పైన మబ్బులేస్తున్నాయి, చాలా చల్లగా ఆహ్లాదకరంగా చాలా బాగుంది. ఈ వాతావరణంలో నేను గుంత పొంగనాలు స్పైసీగా ఉండే పచ్చిమిరపకాయ చట్నీ చేసుకుని తినాలని అనుకున్నానండి. చాలామంది టిఫిన్స్లోకి టమాటా చట్నీ, కొబ్బరి చట్నీ, పల్లీల చట్నీ చేసుకుంటాం. కానీ మనం అప్పుడప్పుడు ఈ పచ్చిమిరపకాయ చట్నీ కూడా, అంటే స్పైసీగా ఉండే పచ్చిమిరపకాయ చట్నీ కూడా చేసుకుని తింటే ఆ రుచే వేరండి, బ్రహ్మాండంగా ఉంటుంది. అందుకనే మీకు ఈరోజు నేను గుంత పొంగనాలు పచ్చిమిరపకాయ చట్నీ చేసి చూపించాలని వచ్చాను. మధ్యాహ్నం 12 గంటలకి ఒక గ్లాసు మినపప్పు, 3 గ్లాసులు రేషన్ బియ్యం, 2 చెంచాల పచ్చిశనగపప్పు, 1 చెంచా మెంతులు, ఇవన్నీ కలిపి నానబెట్టుకున్నా. ఇప్పుడు దగ్గర దగ్గరగా అవి నానబెట్టేసి 4 గంటల పైన అయింది కదా. ఇప్పుడు శుభ్రంగా రోలు కడుక్కుని ఈ బియ్యాన్ని కూడా 2-3 సార్లు బాగా కడుక్కుని రోట్లో వేసి కసా కసా రుబ్బేద్దాం. ఓకే, ఇంకా ఆలస్యం ఎందుకు, బియ్యం కడుక్కుని రోలు దగ్గరికి వెళ్ళిపోదాం. ఓకే. ఓ నెల రాజా వెన్నెల రాజా, నీ వన్నెలల్ని చిన్నెలల్ని నావేనోయ్, మా వెన్ను తట్టి పిలిచింది నీవేనోయ్. ఓ నెల రాజా వెన్నెల రాజా, నీ వన్నెలల్ని చిన్నెలల్ని మావేనోయ్, మా వెన్ను తట్టి పిలిచింది నీవేనోయ్. ఓ నెల రాజా. ఇదిగోండి 3 చెంచాల పచ్చెనపప్పు. దీన్ని తెల్లవారుజామున లేవంగానే నానబెట్టుకుని పిండిలో కలుపుకొని పొంగనాలు వేసుకుంటే, పొంగనాలు మనం నవిలేటప్పుడు పంటి కింద పడితే మంచి టేస్ట్ వస్తుంది అన్నమాట. అమ్మయ్యా అయిపోయిందండి, రుబ్బేసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఇలాగే కనుక రాత్రల్లా పెడితే ఈ పిండి బాగా పులుస్తుంది అన్నమాట. పొంగనాలు అనేదానికి పిండి లైట్గా పులుపు ఉంటే మంచి టేస్ట్ వస్తుంది. అలాగే తెల్లవారుజామున లేసి పచ్చెనపప్పు నానబెట్టుకుని పిండిలో కలుపుకొని వేడి వేడి పొంగనాలతో పచ్చిమిరపకాయ స్పైసీ చట్నీ చేసుకుని ఒక పట్టు పట్టేయాలండి. కుమ్మేయటమేనండి. పొద్దున్న కలుద్దాం. ఓకే, అందరికీ శుభోదయం అండి. రాత్రి పిండి పులవాలని పక్కన పెట్టాం కదా, ఇప్పుడు పిండి ఎంతవరకు పులిసిందో ఏం చేయాలో అక్కడికి వెళ్ళి చూపిస్తాను, పదండి. చూసారండి, మూత తీయంగానే పుల్లటి వాసన గొంబను కొట్టింది ముక్కలకి. దీంట్లో రుచికి సరిపడా ఉప్పు వేసుకుని ఒక్కసారి బాగా కలుపుకొని దీన్ని అలా పక్కన పెట్టుకుందాం. పిండిలో కలపటానికి 2 ఉల్లిపాయలు చిన్నగా కోసుకోవాలండి. కరివేపాకు కూడా ఈ విధంగా బాగా సన్నగా కోసుకోవాలి. శనగపప్పు నానబెట్టుకోవాలని చెప్పాను కదండి, 3 గంటల సేపు నానియండి ఇవి. వీటిని ఇప్పుడు తీసి పిండిలో వేసుకుందాం. ఇదిగో చూస్తున్నారు కదండి, పిండి ఈ విధంగానే ఉండాలి. ఇప్పుడు మూత పెట్టి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు పచ్చిమిర్చి పచ్చడి రెడీ చేసుకుందామండి. దానికి గాను 25 పచ్చిమిరపకాయలు, 2 మీడియం సైజు టమాటాలు, ఒకే ఒక్క ఉల్లిపాయ, చెంచా జీలకర్ర, ఒక 8 ఒలిసిన వెల్లుల్లిపాయ రెబ్బలు, ఇదిగో ఈ మాత్రం చింతపండు, కావాల్సినంత కరివేపాకు. ఇవండి మన పచ్చిమిరపకాయ పచ్చడికి కావాల్సిన పదార్థాలు. ఓకే, ముందుగా 2 చెంచాలు నూనె వేసుకుని ఒకదాని తర్వాత ఒకటి వేసుకుని వేయించుకుందాం బాగా. రుచికి సరిపడా ఉప్పు కూడా ఇందులోనే వేసేసుకుని బాగా వేయించుకుందామండి. ఇవన్నీ బాగా మగ్గాలండి. మూత పెట్టేసుకుని మగ్గించుకుందాం. బాగా వేగినాయండి. ఇప్పుడు దీన్ని తీసేసి రోట్లో వేసుకుని రుబ్బుకుందాము.
అబ్బా, కారం నషాలానికి అంటిందండి. పొంగనాలకి ఇలాగే ఉండాలి. ఇక పచ్చడి పని అయిపోయిందండి. ఇంకెళ్ళి పొంగనాలు వేసుకుందాం వేడి వేడిగా. అన్ని గుంతల్లో ఒక్కొక్క దాంట్లో అర చెంచా చొప్పున ఆయిల్ పోసుకోవాలండి. పిండి ఒక్కసారి బాగా కలుపుకొని అన్ని గుంతల్లో పిండి వేసుకోవాలి. పైన ఉన్న పిండి పచ్చి లేకుండా బాగా ఉడికింది అనుకున్నప్పుడే తిరగేసుకోవాలి. పొంగనాలు రెండు పక్కల బాగా కాలనీయండి. అన్ని పొంగనాలు ఇలాగే బాగా కాల్చుకుని తీసి పక్కన పెట్టుకుందాం. ప్రతి గుంతల్లో ఆయిల్ కంపల్సరీ వేయాలండి. అలా వేయకపోతే పిండి పెనంగా అతుక్కుని సరిగ్గా కాలవండి. తప్పకుండా ప్రతి గుంతలో అర చెంచా చొప్పున ఆయిల్ మాత్రం వేసుకోవాల్సిందే. ఇలా పిండి వేసుకోగానే మూత పెట్టేసుకుంటే కరెక్ట్గా 4 నిమిషాల్లో ఒక పక్క కాలిపోతాయి. అప్పుడు మూత తీసి రెండో పక్కకు తిరగేసుకుని కాల్చుకోవాలి.
ఇంతేనండి, అయిపోయింది మనం పొంగనాలు వేసుకోవడం. చూసారా ఎంత బాగా వచ్చినాయో. ponganalu మనం మొదలుపెట్టిన దగ్గర నుంచి పక్కకు పోకుండా ఇక్కడే కూర్చుని మనసంతా దాని మీద పెట్టి కనుక ఓపిగ్గా చేసుకుంటే చూసారా ఎంత బాగా వస్తాయో ponganalu. ఈ విధంగా ఉంటాయి అన్నమాట. చూసారా, లోపల పిండి లేకుండా గుల్లగుల్లగా లోపల పైన పర్ఫెక్ట్గా కాలనీ అన్నమాట. ponganalu వేసి వేసి అలసిపోయానండి. ఇప్పుడు ఈ వేడి వేడి పొంగనాల్ని పచ్చిమిరపకాయ చట్నీ కారం పొడితో ఒక పట్టు పట్టేస్తానండి. ఆకలేసేస్తుందండి. అబ్బా, గుల్ల గుల్లగా ఉంది లోపల. ఈ చట్నీ రుబ్బిన దగ్గర నుంచి దీన్ని ఎప్పుడు తినాలా, ఇంత స్పైసీ చట్నీ చాలా రోజులని తిని పచ్చిమిరపకాయ చట్నీ అనుకుంటున్నా. ఇంత స్పైసీ పచ్చిమిరపకాయ చట్నీ తిని నేను ఈ మధ్యకాలంలో చాలా కాలం అయింది. ఇప్పుడు మాత్రం ఈ పొంగనాలకి ఈ చట్నీకి కరెక్ట్గా మ్యాచ్ అయింది. ఇదే విధంగా మీరు చేసుకుంటే ఆహా ఓహో అనుకుంటూ తింటారు. కొంచెం స్పైసీగా ఉంటుందండి, ముందే చెప్పాను నేను. ఈ పొంగనాల్లోకి ఇలా కారం ఉన్న పచ్చిమిరపకాయలు వేసుకుని స్పైసీగా చేసుకుంటే అద్భుత. అబ్బా ఎంత బాగుందోనండి. కారం పొడితో కూడా తిందామండి, చాలా బాగుంటుంది. ఇలా తీసుకుని నిండా ముంచుకొని తినాలా. శనగపప్పు పంట కింద పడి ఇలా పచ్చడి ముంచుకొని కారపొడి అందుకుని తింటే సూపర్.
ఈ చల్లగాలికి ఈ పచ్చని అరటి తోట మధ్యలో నుంచుని ఇలా వేడి వేడి ponganalu, spicy కారం పొడి, స్పైసీ పచ్చిమిరపకాయ చట్నీ తింటుంటే ఎంత కమ్మగా ఉందో తెలుసండి. రుచి మాత్రం చెప్పడానికి మాటలేవు, వేరే లెవెల్, అంత బాగుంది. మేమైతే ఇక్కడ ponganalu అంటామండి. మీ మీ ఏరియాల్లో వీటిని ఎట్లా పిలుస్తారో తప్పనిసరిగా కామెంట్లో పెట్టండి. ఎందుకంటే ఏ ఏరియా వాళ్ళు ఈ వీడియో చూసారో నాకు క్లియర్గా అర్థమైపోద్ది. మీరు పెట్టే కామెంట్తోనే మీ బాబాయ్కి అర్థమైపోద్ది. Okay, super taste. పొద్దున్న పొద్దున్నే ఇలా మంచి టిఫిన్ కనుక నోట్లోకి వెళ్తే, నోట్లో నుంచి కడుపులోకి వెళ్తే ఆ రోజంతా ఎంత హ్యాపీగా ఉంటుందో తెలుసా? ఎందుకంటే ఇష్టమైన ఫుడ్ కానీ ఇలా ఇష్టమైన బ్రేక్ఫాస్ట్ కానీ తింటే ఆ రోజంతా మనిషి హ్యాపీగా పనిచేస్తాడు. అవునంటారా కాదంటారా? నేనైతే అలాగే ఉంటా. మరి మీరు ఎలా ఉంటారో కామెంట్ చేయండి. చూసారండి, ఆకు నాకి తృప్తిగా తినేశాను. మీరు కూడా ఇలాగే చేసుకుని ఒక మంచి బ్రేక్ఫాస్ట్ని, అంటే ponganalu ఈ మంచి స్పైసీగా ఉండే పచ్చిమిరపకాయ కారంతో చేసుకుని తినండి. కామెంట్ చేయండి ఎలా ఉందో. తప్పకుండా మీ కామెంట్ నేను చదువుతాను, రిప్లై కూడా ఇస్తా. ఓకే, మంచి వంటకంతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay, bye.